పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఇరవై ఆరో తారీఖున రాజ్యాంగం అనే దాన్ని, భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన దినం. ఆ రాజ్యాంగ రూపకల్త రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మనం రాజ్యాంగం రాసింది అంబేద్కర్ గారు అనుకుంటాం, కానీ దాంట్లో అన్ని కులాల వాళ్ళు, అన్ని రకాల అన్ని అన్ని మతస్థులు అందరూ కూడా పాల్గొని రాజ్యాంగం కమిటీకి చైర్మన్ గా మాత్రం అంబేద్కర్ గారు ఉన్నారు. కానీ ఆ రోజులో ఉన్నటువంటి భారతదేశం అనుభవిస్తున్నటువంటి వివిధ రంగా వివిధ ఇబ్బందులని, ప్రజల ప్రజలు పడుతున్నటువంటి బాధల్ని, అప్పటిదాకా భారతదేశంలో ఆ ప్రజలు పడినటువంటి ఇబ్బందులన్నీ గమనించి ఆ కమిటీ వారు కానీ వాళ్ళందరూ కానీ అంబేద్కర్ గారిని సూచించి, అంబేద్కర్ గారు మీరైతే సమర్థవంతంగా దాన్ని న్యాయపరంగా ప్రతి ఒక్కరికి సాంఘిక సమానత్వాన్ని, అందరికీ ఆర్థికంగా రాజకీయంగా అన్ని అందరినీ సమానత్వం తీసుకురాగలుగుతారనే సమర్థత అంబేద్కర్ గారికి ఉంది. కాబట్టి ఆ రోజు ఎక్కువ బాధ్యత అంబేద్కర్ గారు తీసుకుని దాన్ని దాన్ని రచించడం జరిగింది. ఆ రోజు అటువంటి రాజ్యాంగాన్ని ఆమోదించిన దినంగా నిన్న సుప్రీంకోర్టు తీర్పు రావడం కూడా చాలా హర్షణీయం. దానికి కాంగ్రెస్ పార్టీ తరఫున ముందుగా మేమందరం కూడా అంబేద్కర్ గారికి అలాగే రాజ్యాంగ కమిటీ సభ్యులందరికీ కూడా నివాళులు అర్పిస్తున్నాం. అంబేద్కర్ గారు ఈ సందర్భంగా ఒకటే చెప్పారు, మనం ఒక మనిషి గొప్ప వ్యక్తి అయితే అంత మాత్రాన, గొప్ప ఆలోచనలు వచ్చినంత మాత్రాన ఆ ఆలోచనని ముందుకు తీసుకెళ్లేవాడు కూడా గొప్పవాడై ఉండాలి. అలా గొప్పవాడైతేనే ఆ ఆలోచనల విలువ తెలిసిద్ది. ఎప్పుడైతే ఆలోచనలు అనేవి చండాలమైన ఆలోచనలు ఎప్పుడైతే వస్తాయో ఆ గొప్ప ఆలోచనలు కూడా, ఉన్నతమైన ఆలోచనలు కూడా చండాలంగా మారతాయి. అలాగే రాజ్యాంగం ఎంత గొప్పదైనా కానీ, ఆ రాజ్యాంగం రాసిన వ్యక్తి ఎంత గొప్పవాడైనా కానీ, ఆ రాజ్యాంగాన్ని ఒక గొప్ప వ్యక్తి చేతిలో ఉంటే ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ చట్టాలన్నీ కూడా ఫలితాల్ని అద్భుతంగా స్రవిస్తాయి. దానికి ఉదాహరణ ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ. కాంగ్రెస్ పార్టీ ఉన్నంతకాలం పేద ప్రజలు, పేద బడుగు బలహీన వర్గాలు భారతదేశంలో విరజిల్ని విశాల ఎంత ఎంతో సంతోషంగా ఉంది. ఇందిరమ్మ ఇల్లు కానీ, కూడు గుడ్డ నీడ అని చెప్పని, రోటీ మకాన్ కపడా అని చెప్పని ఇందిరాగాంధీ గారు కానీ, ఈ రోజుకి భారతదేశం ఉన్నంతకాలం, రాజ్యాంగం ఉన్నంతకాలం అంబేద్కర్ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లేది ఇందిరాగాంధీ తీసుకొస్తే, ఆమె వారసత్వంలో రాహుల్ గాంధీ గారు నేటికి ఆమె వారసత్వాన్ని నిలబడటం కోసం ఆమె కొడుకైన రాజీవ్ గాంధీ గారు కానీ, మన మన్మోహన్ సింగ్ గారు కానీ, నేడు రాహుల్ గాంధీ గారు కానీ, పేద బడుగు బలహీన వర్గాలు, అలాగే ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి ధనిక వర్గాల్లో ఉన్నటువంటి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి వారిని కూడా, పేదలను కూడా కలుపుకొని రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హక్కు వాళ్ళందరికీ అందే విధంగా భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా సమానమే అని చెప్పని కులాలు మతాలు వ్యతిరేకంగా రాజు రాహుల్ గాంధీ పోరాడుతున్నటువంటి పోరాటంలో మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నందుకు ముందుగా ముందుగా మేమందరం కూడా గర్వపడుతున్నాం. కాంగ్రెస్ పార్టీలో రాజ్యాంగం అనే దాన్ని తీసుకొచ్చి, రాజ్యాంగం అనే దానిలో ఉన్నటువంటి మార్పులు గిర్పులు తీసుకొస్తే ఆ రోజు పరిస్థితులను బట్టి అక్కడ చట్టాలను మార్చారే గాని ఏ రోజు కూడా భారతదేశంలో ఉన్నటువంటి నిర్మాణ వ్యవస్థని దెబ్బ తగిలేలాగా, కులాల వ్యవస్థని దెబ్బ తగిలేలాగా, ఆర్థిక వ్యవస్థని దెబ్బ తగిలేలాగా ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ చేయలేదు. ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం మోడీ, ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆర్థిక విధానాన్ని దెబ్బతీసింది. చూసుకోండి, మీరు గమనించండి ప్రజలారా, మీరందరూ కూడా ఉన్న పార్టీలందరూ కూడా గమనించండి, పాత్రికేయ మిత్రులు కూడా గమనించండి. ఆర్థిక భారతదేశం ఆర్థిక విధానాన్ని ఏ విధంగా దెబ్బతీశాడో మోడీ, నోటు రద్దు దగ్గర నుంచి అందరూ కూడా ఎంతో నైపుణ్యం కలిగి వారు చెప్తున్నారు. ఈ భారతదేశం ఆర్థిక వ్యవస్థ అనేది చాలా పైకి వెళ్ళిపోయి పై పై ఊరకూరనే చూపిస్తున్నాడు. కానీ పేదవాడు బతకటం అనేది ధరలు చూడండి, అధిక ధరలు చూడండి, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా. దానికి మద్దతు ఇస్తున్నటువంటి లోకల్ గా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు కూడా తీవ్ర మూల్యం వాళ్ళ అధికారం కోసం కేవలం ఆడుతున్నారు. కానీ ప్రజలు పడుతున్న ఇబ్బందులను గమనించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. రానున్న కాలంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో చూస్తున్నారు, ప్రతి ప్రాంతీయ పార్టీ కూడా ప్రాంతీయ పార్టీలను కుక్కదొక్కుంటూ నెమ్మదిగా పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకొస్తున్నటువంటి రాహుల్ గాంధీ యువ నాయకుడు, ఆయనకి సపోర్టుగా ఉన్నటువంటి ఇండియా కూటమిలో ప్రతి ఒక్కళ్ళు కూడా మేమందరం కూడా సహకరించుకుని రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తాం. కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో తిరిగి రాజ్యాంగం హక్కుల్ని, రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలన్నింటినీ కూడా పునరుద్ధరిస్తాం. ఎంతమంది ఎన్ని వాదాలు వచ్చినా రిజర్వేషన్లు ఎత్తేయాలని చెప్పని, అలాగే మైనార్టీలపై దాడుల్ని, చర్చిలపై దాడుల్ని, ఈ దేవాలయాలు దేవాలయాన్ని హిందువుల్ని మేమేదో హిందుత్వం తీసుకొచ్చి హిందూ నిలబడతామని చెప్పుకునే ఈ బీజేపీ నాయకులు ఏ రోజు కూడా హిందువుల్ని మోసం చేస్తున్నారు తప్పితే, హిందువుల్ని మిగతా కులాలకు దూరం చేస్తున్నారు తప్పితే, హిందువుల్ని కేవలం బూచిగా వాడుకుంటున్నారు తప్పితే ఇది చాలా దేశద్రోహ చర్య. కాబట్టి మీరందరూ గమనించి కాంగ్రెస్ పార్టీ అనేది రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల్ని కాపాడిద్ది, రాజ్యాంగంలో ఉన్న చట్టాన్ని కాపాడిద్ది కాంగ్రెస్ పార్టీయే. ఇందిరాగాంధీ వారసత్వాన్ని తీసుకొని అంబేద్కర్ గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగిన ఏకైక నాయకుడు మా నాయకుడు మా రాహుల్ గాంధీ గారు. కాబట్టి జై కాంగ్రెస్, జై ఇందిరాగాంధీ, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.